హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇక్కడ మొన్న నా కొడుకు వచ్చాడని వీడియో పెట్టాను కదా, అదే రోజు మా వదినేమో అదే రోజు నైట్ అన్నమాట ఇలా చికెన్ బిర్యానీ పంపించింది. అంటే వాడు వచ్చాడని తెలియదు అప్పటికి, మా అలెక్స్ అయినా తింటాడని పంపించింది అనమాట, మేమైనా తింటామని. కానీ అప్పటికి మేమైతే అన్నం తినేస్తున్నాము. ఇది నైట్ 8:30 ఆ టైంలో అనమాట. అప్పటికి తినేస్తున్నాము నేను మా అలెక్స్. సరే నా కొడుకు వచ్చాడు కదా వాడైనా తింటాడులే అని చెప్పి తెప్పించాము చికెన్ బిర్యానీ. అప్పటికప్పటికి వేడి వేడిగా ఉందన్నమాట. అప్పుడు బిట్ యాడ్ చేయడం మర్చిపోయాను అనమాట. ఆ వీడియోలో ఈ బిట్ యాడ్ చేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు యాడ్ చేశాను అనమాట. బిర్యానీ అయితే పంపించింది కానీ ఎవ్వరం తినలేదండి, మేమిద్దరం అన్నం తినేస్తున్నాము. ఇక మా కొడుకేమో జస్ట్ కొద్దిగా అసలు టేస్ట్ చూసాడు అంతేనండి, మిగతా అంతా పడేసాము. నాకైతే అయ్యో అనిపించింది, కడుపు మండిందనమాట, అయ్యో అంత పడేస్తున్నామేనని. ఇక ఇదేమో అంటే నా కొడుకు వచ్చిన మొదటి Sunday, అంటే అప్పటికి వాడు వచ్చి 2 రోజులు 3 రోజులు అవుతుంది. సో ఆ Sunday రోజు ఇదిగోండి మా ఇంటి ముందే చేపలు అమ్ముతుంది. ఇక్కడ ఈ చేప అన్నమాట, ఇది నేను తీసుకున్న చేప, బొచ్చ చేప. ఇక దీన్ని అయితే నేను కట్ చేపించేసుకుంటున్నాను. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు 2 రకాల చేపల పులుసు, అలాగే 2 రకాల చేపల ఫ్రై అండి. ఇక ఇక్కడ కొద్దిసేపు మా ఇద్దరికి గొడవలు పడతాయన్నమాట. అంటే గొడవలు అంటే ఇద్దరం వాదులాడుకుంటాం. అంటే ఇంతకీ అమ్మాయి అని నేను, ఆ పిల్లేమో కాదక్క అని అంటదన్నమాట. కాదులేమ్మాయి తగ్గించమ్మాయి అంటే లేదక్క నువ్వు చెప్పు అంటది. అలా కొద్దిసేపు అయితే వాదులాడుకున్నాము. అలా ప్రతిసారి చేపలు తీసుకున్నప్పుడల్లా అలా వాదులాడుకుంటామండి ఇద్దరము. అలా కొద్దిసేపు వాదులాడుకొని సరే కట్ చేయమ్మా అని చెప్పేసి ఇదిగోండి చెప్పు కట్ చేస్తా, చెప్పు కట్ చేస్తా అంటది. సరే కట్ చేయమ్మా అని చెప్పి ఇదిగోండి కట్ చేయించుకుంటున్నా చేపనైతే.
పెద్ద చేపలే. సానా సానా పట్టించేది లేదు.
ఎవరికి ఇదిగో ఈ పిల్లకి కోసేది కూడా రావట్లే చూడండి అయ్యా, చేపలు వ్యాపారం చేస్తుంది.
పర్వాలేదు. నా ఏదో చేయని, మనకేమి.
కోసేది కూడా రాదు ఈ పిల్లకి. ఇదిగో రోజు చేస్తుంది మళ్ళీ చేపల వ్యాపారం, దాంతో కుస్తీ పడుతుంది.
ఇప్పుడు కాదు, కోసేటప్పుడు పడాలి నేను కుస్తీ దాంతో కూడా.
కోసేటప్పుడు మళ్ళీ కుస్తీ పడుతుంది అంట, వినండి చెప్తుంది.
అంతే కదా అయితే. అది ఆల్రెడీ ఇలాంటి చేపలు కోస్తే చేతి ఎగుతుంది. ఇప్పుడు కుస్తీ.
ఇప్పుడంటే కుస్తీ వినండి. నేను కోసినట్టే కోస్తుంది. నేను ఎప్పుడైనా చేపలు తీసుకొని జిలేబీ చేపల భయానికి కొంచెం అక్కడ కూర్చొని కోస్తాను కదా, అంతకన్నా ఘోరంగా ఉంది.
మంచిది.
సరే, ఆ కత్తిని ఒక రాయి కేసన్నా సాన పట్టుకోకూడదా, నూరకూడదా?
నూరేపిస్తున్నా అక్క.
ఇంకొక రాయి ఒకటి ఉంటుంది కదా నీ దగ్గర, అదిగో అదిగో ఆ రాయి, గీరే రాయి. కొంచెం వెనక్కి అట్ట కాదు, ఆ తలకాయలో కన్నంత పెద్ద అవతలకు గొయ్యి. అలా కాదు, అవతలకి.
ఎట్టగోయమంట అక్క? ఇక్కడ రెక్క ఎడకుంది, రెక్క ఎడకుంది, ఏడు దాకే రావాలా?
ఉంటే ఉండింది లేదా అని అని ఎట్ట ఒకటి పోయి నాకు మాత్రం కండ బాని బాక్ పాప, ఆ తలకాయలోనే పోద్ది కండంతా.
రెక్క రావాలి కదక్క.
బొచ్చి అంటే కండంతా తలలోనే పోతుంది.
ఊరికి ఏమన్నా చేసుకో కానీ
అసలు అరువు అరువు ఇంకా అరువు
అక్కడ ఇది రెండు సగాలు వేస్తా.
ఇక అక్కడ అమ్మాయి కోసిస్తుంటే ఇంకేమన్నా బొచ్చు అదేమన్నా ఉంటుందేమోనని నేను ఆ రోడ్డు మీద వేసి అలా అలా అనేస్తున్నా ఆ కోసిన ముక్కల్ని. ఫిష్ కట్ చేపించుకొచ్చేసానండి. ఇక ఇప్పుడు వీటిని క్లీన్ చేసేసి కూర అలాగే ఫ్రై రెండు చేసేద్దాం. హాయ్ హలో, మొదటి Sunday రోజు అన్నమాట. కేవలం ఈరోజు వాడు వచ్చాడని తీసుకున్నామండి, లేదంటే తీసుకో. ఇది ఫిష్ ఫ్రై కోసం అండి. ఇదిగో మసాలాలన్నీ కలిపేసుకుంటున్నా. మసాలాలు అంటే పెద్ద మసాలాలు ఏం కాదండి, జస్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగానే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం కారము, పసుపు, అలాగే కొంచెం కరివేపాకు ఫ్లేవర్ కోసమని, కొంచెం కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ అంటే అస్సలు కొంచెమే, ఇంతే వేసా, జస్ట్ ఊరికే బైండింగ్ కోసం. కొంచెం ఆయిల్, అలాగే నిమ్మరసం, ఇవన్నీ వేసి మిక్సీ అదే కలిపేస్తున్నా. సాల్ట్ కూడా వేసుకొని సో వీటికి చేపలకు పట్టించేస్తాను. నేను చాలాసార్లే చెప్పున్నా, కానీ మళ్ళీ ఈరోజు చేస్తున్నాను కదా అందుకు ఇప్పుడు వీటికి పట్టించేస్తా. ఇదిగో ఇవైతే పులుసు చేసేస్తా. ఈ తలకాయ ముక్కలు అవన్నీ పులుసు చేసేస్తా. ఇవి ఫ్రై చేస్తా. ఇంకొన్ని ముక్కలు తీసి పెట్టానండి, ఇంకొన్ని ముక్కలేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, ఇంకెప్పుడైనా ఫ్రై చేస్తాను. వీటికి బాగా మసాలాలు పట్టించేద్దాం. అసలు నాకు తెలిసి ఒక ముక్క తింటాడేమోనండి, తినడం లేదు వాడు పెద్దగా. మొన్నేమో మంచిగా ఉప్పు చేపలు ఫ్రై చేశాను, వాడు వచ్చే రోజు మంచిగా తింటాడని. రసం చేసి, రసం అంటే ఇష్టమే కానీ రసం లేకి కాకరకాయ ఫ్రైయో అలాగే చిక్కుడుకాయ ఫ్రై అలాంటివి ఇష్టం అండి వాడికి. మంచిగా పప్పు చేసినప్పుడు కదా చేయాలి ఉప్పు చేప అన్నాడు. మళ్ళీ రెండో రోజు పప్పు చేశాను, ఆ ఉప్పు చేపలు అలాగే ఉన్నాయన్నమాట. సో పెడితే ఒక ముక్క ఆ రోజు ఒక ముక్క, రసంలో రోజు ఒక ముక్క తిన్నాడు అనమాట, అంతేనండి.
వీటికి ఇలాగా మసాలాలు బాగా పట్టించేస్తే కొద్దిసేపు అలాగే పెట్టేద్దాం బాగా మంచిగా. ఆ చేపల పులుసు లేక కూడా మామిడికాయ లేదు, మామిడికాయ తీసుకురావాలి. అంటే పులుసులో మామిడికాయ ఉంటే ఇష్టంగా తింటాడు వాడు, మామిడికాయనే తింటాడు అన్నమాట బాగా ఎక్కువగా. సో అందుకోసం ఇప్పుడు మళ్ళీ మామిడికాయ తీసుకురావాలి. కొంచెం పక్కన పెట్టేద్దాం, అంతలోపల పులుసు ప్రిపరేషన్ చేసేసుకుందాం. ఇదిగోండి చేపల పులుసుకి చింతపండును ముందుగానే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని అలా పులుసు తీసేసుకున్నా. పులుసు తీసేసుకొని అందులోనే పసుపు, కారం, ధనియా పొడి, సాల్ట్, అలాగే టమోటాలు, ఆనియన్స్ కూడా పచ్చివే ఇలా కట్ చేసి దీనిలోనే వేసి కలిపేస్తానండి. బాగా పిసికేస్తాను. ఈ టమోటాలు గట్టి గట్టిగా ఉన్నాయి, ఇప్పుడు చాలా గట్టిగా ఉన్నాయి, నలగవేమో కొంచెం కష్టపడాలి. మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నా. ఇక కర్రీ ప్రిపరేషన్ చేసేద్దాం. ఇదిగోండి బాండ్లీలో కొంచెం ఆయిల్ వేసుకున్నా. అంటే చేపల పులుసులో మరి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి అని అంటారు కదా, నేనేం మరీ అంత తేలేటట్టు అయినండి. మరీ ఎక్కువ ఆయిల్ ఆయిలీగా ఉన్నా కానీ బాగోదు, అంటే చూడడానికి బాగుంటుంది కానీ తినేదానికి అబ్బో ఆయిల్ అనిపిస్తుంది. సో మరీ అంత ఎక్కువేను కానీ మరీ అంత తక్కువ కాదు, మీడియంగా వేసుకుంటే సరిపోతుంది. బాగుంది. ఆయిల్ వేడెక్కింది, కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలండి. ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకుంటా పులుసులో, బాగుంటుంది అదొక ఆ ఫ్లేవర్ కూడా. అలాగే కొంచెం మెంతులండి,
కొంచెం మెంతులు కూడా వేసుకున్న ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తుంది అన్నమాట.
ఎందుకంటే మెంతుల పొడి మళ్ళీ లాస్ట్లో వేస్తా, కానీ ఆ మెంతుల ఫ్లేవరు ఇష్టం, అంటే ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ వస్తాయి, అందుకే. కొంచెం కరివేపాకు, కరివేపాకు అయితే మళ్ళీ వేస్తానండి, ఇప్పుడు కొంచెమే వేసి ఆయిల్లో ఫ్రై అయిపోద్దని. కానీ కరివేపాకు మంచిగా దట్టంగా వేయాలి, కరివేపాకు కొత్తిమీర నేను చెప్తూ ఉంటాను కదా. సో అలా ఇదిగో పులుసు చేసేసాను. పులుసు కూడా కొంచెం చిక్కగా తీసుకోవాలండి తీసుకునేటప్పుడే. ఆరిపోయింది. పైన కొంచెం కరివేపాకు వేసి కొంచెం మూత పెట్టేసి మరగనిద్దాం. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఎక్కిందండి. ఇక చేపలు కూడా వేసి పెట్టేద్దాం. ఇక ఇవి ఎప్పటికో చిన్నగా ఫ్రై అవుతూ ఉండాలి, లేట్ అండి ఇవి, చాలా లేట్ ప్రాసెస్ అన్నమాట. పుట్ట మొక్కలు అంటే భలే ఇష్టం అండి. ఇదిగోండి పులుసు మరిగింది కొంచెం. ఇప్పుడు మామిడికాయలు వేసేద్దాం. పులుసు కొంచెం చిక్కగానే తీసుకోవాలండి, చిక్కగానే కలుపుకోవాలి, లేదంటే మరీ వాటర్ వాటర్ ఉంటే బాగోదు. మామిడికాయలు వేసి ఇది చేప తలకాయ పులుసు అండి, చేప తలకాయ పులుసు, చేపలకాయ పులుసు అన్నమాట. అంటే పులుసు చిక్కగా ఉంది కాబట్టి ఇక చేప తలకాయలు కూడా వేసేద్దాం. ఇదిగో అన్ని తలకాయలే. వావ్, కొత్తిమీర తర్వాత మళ్ళీ లాస్ట్లో కూడా వేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించేద్దాం. అంటే మామూలుగా కూడా ఆనియన్ టొమాటో అంటే మామూలుగా కూడా ఫ్రై చేసి కూడా వేసుకుంటారు కదా ఆయిల్లో, సో అలా కూడా చేసుకోవచ్చండి. ఆనియన్ అన్ని ఫ్రై చేసేసుకుంటారు. నేను ఎక్కువగా ఇలానే చేస్తా. అంటే ఒక అమ్మాయి ఒకసారి అడిగిందనమాట, అంటే నేను షార్ట్ వీడియోలో చేపల పులుసు అలాగే చేపల ఫ్రై ఊరికి మామూలుగా తీసేసి పెట్టాను, మీ ప్రాసెస్ ఎలా చేస్తారో పెట్టమని అడిగిందనమాట. చాలాసార్లు చేసిందా ఆ అమ్మాయి కమెంట్ చేసిన తర్వాత ఇంతవరకు ఎంత డీటెయిల్గా చెప్పలేదు. సో అందుకోసం అమ్మాయికి కూడా చెప్పినట్టు ఉంటుంది కదా, సో అందుకే అన్నమాట. చాలా ఈజీ చేపల పులుసు. మామూలుగా అయితే ఎండాకాలం అనుకోండి, టమోటాలు దీంట్లో వేసి పిసికేసిన ఆనియన్ మాత్రం ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రై చేసి పులుసు తిరగబోసుకోవచ్చు. ఎందుకంటే ఎండకి ఆనియన్ పచ్చి ఆనియన్ వేస్తే కొంచెం ఖరాబ్ అవుతుంది అన్నమాట. అంటే ఎక్కువ చేసుకుంటే ఉండాలి అనుకుంటే. సో అప్పటికప్పటికైతే పర్లే, ఇలా కలిపేసైనా చేసుకోవచ్చు. నేను ఎక్కువగా ఇలానే చేస్తాను, ఈజీగా ఉంటుంది. తర్వాత మళ్ళీ లాస్ట్లో ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు, జస్ట్ కొద్దిగానే ధనియాలు, అవన్నీ డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకున్నా. ఆ పొడి వేసేసి వెల్లుల్లిపాయ వేసేస్తాను అన్నమాట. ఆవాలు కొంతమంది వేయరండి, నేను ఆవాలు కూడా కొంచెం ఫ్రై చేసి పౌడర్ చేసుకున్నాను అన్నమాట, స్మెల్ మంచిగా వస్తుందని. మామూలుగా జీలకర్ర మెంతులు వేసేస్తుంటారు, కొంచెం ధనియాలు, కొద్దిగా ఆవాలు కూడా కలుపుకుంటాను నేను, జస్ట్ కొంచెమే, బాగుంటుంది ఆ ఫ్లేవర్ అందుకోసం. ఇది కొద్దిసేపు మూత పెట్టేద్దాం. ఈ ఫిష్ ఫ్రై ఎక్కడి వరకు వస్తుందో చూద్దాం. కదిలీకుండా అంటే వేసినప్పుడు కదిలీకుండా చేశారనుకోండి, కదిలీకుండా కాసేపు ఇలా మగ్గనియాలి, అప్పుడే అంటుకోకుండా వచ్చేస్తుంది మంచిగా. అయ్యో చూసారా కింద పడిపోయింది. ఫోన్ పట్టుకొని చేస్తున్నాను కదా, అలానే ఉంటాయి పనులన్నీ.
కొంచెం చెప్పానే జీలకర్ర, మెంతులు, ఆవాలు, అలాగే కొంచెం ధనియాలు అన్నమాట. ఆ పౌడర్ కొంచెం వేసుకుందాం, ఎందుకంటే ముందుగానే మెంతులు వేస్తున్నాను కదా. తర్వాత ఇదిగోండి మళ్ళీ కొత్తిమీర, అలాగే వెల్లుల్లి అండి. వెల్లుల్లి కూడా దట్టంగా మంచిగా వేయాలన్నమాట, అప్పుడే మంచి స్మెల్ వస్తుంది. మన తలకాయ పులుసు అయితే అయిపోయిందండి, ఆపేస్తున్నా. చేప తలకాయ పులుసు ఆపేద్దాం. ఇంకా ఆరిపోతే ఇంకొంచెం గట్టిగా వచ్చేస్తుంది అది. చూసారా, రెడీ అయిపోయింది మన చేప తలకాయ పులుసు. ఇవి కూడా అయిపోవచ్చేసినాయి. ఇంకొంచెం సేపు ఇవి ఫ్యాన్ ఫ్రై అయినా డీప్ ఫ్రై లాగా ఉండాలన్నమాట. అందుకే కొంచెం లేట్ ప్రాసెస్ ఇది. నిదానంగా కాలుతూ ఉంటాయి, అంటే ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంకా కొద్దిసేపు ఫ్రై అవ్వాలి. పైన ఎలా ఉన్నా లోపల కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. పచ్చి పచ్చిగా అంటే చేప ఉడికిపోద్ది, చెప్పాను కదా డీప్ ఫ్రై లాగా అవ్వాలని. సో అందుకే నిదానంగా ఫ్రై కానివ్వాలి.
ఇక ఇదిగోండి ఈ చేపలేమో ముందు రోజు తీసుకున్నానండి. అంటే ముందు రోజు అంటే ముందు చూపించిన చేపల కర్రీ ఏమో నా కొడుకు వచ్చిన మొదటి Sunday. ఈ చేపలు అంతకుముందు నా కొడుకు రాకముందు ఒక రోజు తీసుకున్నా, వీటిని కూడా వీడియో తీసి పెట్టుకున్నాను అన్నమాట. అంటే కర్రీ చేసినప్పుడు వీడియో తీశాను, అది కూడా ఇందులోనే యాడ్ చేసేస్తున్నా ఈ వీడియోలోనే. అందుకే రెండు రకాల చేపల కర్రీ, చేపల పులుసు అన్నాను. ఈ చేపలు అయితే జిలేబీ చేపలండి. ఇవేంటంటే రెండు మూటలు తీసుకున్నా. అంటే మా సైడు జిలేబీ చేపలు అంటారులే. 2 మూటలు అంటే క్లాత్లో కట్టుకొస్తారండి, 50 రూపాయలు. ఎలా ఎలా అంటారు, ఒక ఎలా 50 రూపాయలు. అలా 2 తీసుకున్నా. చాలా ఎక్కువ వచ్చాయి, అంటే చాలా చాలా ఉంటాయన్నమాట. ఇంతకు ముందు అయితే ఇంకా ఎక్కువ వచ్చాయి, ఇప్పుడు తగ్గించేశారు చేప సైజును బట్టి. కొంచెం పెద్ద చేపలు ఇవి కూడా. సరే ఇవి తోమలేక నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను తోముకొద్దామని. అక్కడ తోమేసి మా వదినకు కూడా ఒక 4 ముక్కలు ఇచ్చి వచ్చా పులుసు చేసుకోమని. ఇక ఇవి కూడా యాజ్ it is same అలాగే పులుసు చేసేస్తున్నా. ఇవి కూడా పులుసు ఫ్రై రెండు అండి. ఇవి హోల్ చేప చేపగా చేసేస్తానండి, చేప చేపగానే అన్నమాట. తలకాయ గిలకాయ ఏం కట్ చేయకుండా కొంచెం క్లీన్ చేసి మంచిగా తలని కొంచెం ఉంచుతానన్నమాట, కొంచెం బాగా ఉంచుతా.
కొంతమంది
వీటిని ఫ్రై చేసుకుంటారండి మా సైడు, పులుసు చేసుకోరు. పులుసు బురద వాసన వస్తుంది అంటారు, కానీ నాకు పులుసు కూడా ఇష్టమే. పైన స్కిన్ కూడా తీసేస్తారండి. నేనైతే స్కిన్ అలా ఏం తీయను, నేను ఇలాగే క్లీన్ చేసుకొని ఇలా చేసేసుకుంటానన్నమాట. అలా 2 రకాల చేపల పులుసు, అలాగే చేపల ఫ్రై అన్నమాట. ఒకటేమో తలకాయ పులుసు, తలకాయ తోక పులుసు, ఒకటేమో హోల్ చేపల కర్రీ. సో ఇదండి వీడియో. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రెండిట్లో ఏ కర్రీ నచ్చిందండి కామెంట్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.
ఇదిగోండి మన చేపల పులుసు కూడా అయిపోయింది, దించేసా.
ఇదిగో పెట్టేసుకున్న ప్లేట్లో ఇదిగో మామిడికాయ, ఇది మామిడికాయ ఇలా కోసానా రౌండ్గా, ఇలా కోసి ఇది కొంచెం పండు పండుగ ఉండిందని మళ్ళీ ఇట్లా సగం కొయ్యలా ఇలాగే వేసా, చూడాలి ఎలా ఉందో. అలాగే ఒక పులుసులో ముక్క వేసుకున్నా, చూడండి చేప ఎలా ఉందో, ముక్క ఇరిగిపోకుండా. అలాగే ఇదిగోండి 2 ఫ్రై ముక్కలు, ఇదిగోండి మిరపకాయ కాలిపోతుంది. అబ్బా, స్నానం చేసి వచ్చేసాను అనమాట. అన్నం పొయ్యి మీద పెట్టేసి చల్లటి క్లైమేట్కి సూపర్గా ఉందండి పులుసు, వేడివేడిగా కమ్మగా ఉంది, అలాగే గొంతులో దిగిపోతుంది.